ఇప్పుడు పశ్చాత్తాపం లేదా మారుమనసు యొక్క మరొక లక్షణాన్ని చూద్దాం. ఇది నేను మాట్లాడే వాటిల్లో నాకు ఇష్టమైనది. ఒకవేళ మనం నిజంగా పశ్చాత్తాపం లేదా మారుమనసు పొందితే మనం మన మంచి పనుల మీద నమ్మకాన్ని వదులుకుంటాం. మన సొంత నీతిపైన అస్సలు నమ్మకం ఉంచం. ఇది చాలా ముఖ్యమైనది. నేనిప్పుడు నిజమైన క్రైస్తవుడి గురించి ఒక ఉదాహరణ చెప్తాను. మీరు నడుచుకుంటూ ఒక నిజమైన క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళండి, ఒక మెచ్యూర్డ్ క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెప్పండి, అయ్యా, నాకు తెలిసిన ఒక ఉత్తమమైన మనిషి మీరు. మీ దగ్గర చాలా మంచి పనులు ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా పరలోకానికి వెళ్ళాల్సి వస్తే అది మీరే అని చెప్పండి. ఏమవుతుందో తెలుసా? వాళ్ళు కడుపులో బాగా అస్పష్టతకు గురయ్యి వాంతి చేసుకుంటారు. వాళ్ళు అంటారు, కాదు కాదు, అలా మాట్లాడడం ఆపేయండి, అది తప్పు. నేను పరలోకానికి వెళ్ళేది ఒకే ఒక్క కారణం బట్టి, క్రీస్తు పాపుల కొరకు చనిపోయాడు. ఎలా అంటే కురేనీయుడు పేతురు పాదాల మీద పడుతున్నప్పుడు పేతురు చెప్పాడు, లెగండి, నేను మీలా మనిషినే. అది అతనిని అస్పష్టతకు గురిచేసింది. అతడు భయం చెందాడు. మీకు తెలుసా, నేనిప్పుడు చనిపోతే నాకు తెలుసు నేను పరలోకానికి వెళ్తానని. నాకు బలమైన నమ్మకముంది. కానీ అది నేను చేసిన దేనిని బట్టి కాదు. అది కేవలం యేసు పాపుల కొరకు మరణించినందుకే. విశ్వాసము ద్వారా రక్షణ కృపను బట్టియే. మరియు దేవుడు మిమ్మల్ని ఒక కాపరిగా వాడుకుంటున్నప్పుడు, లేదా ఇలా చెప్పుకుందాం, మీరు ప్రసంగిస్తున్నారు, అయితే చాలామంది రక్షించబడ్డారు. అయితే మీరేం చేయాలో మీకు తెలుసా? మీరు ఉరికి దాక్కొని ఇంచుమించు ఇలా చెప్పాలి, లేదు ప్రభువా, లేదు, అది సరైనది కాదు, నాలాంటి వాడిని మీరు వాడుకోకూడదు ప్రభువా. ఎలా అంటే పేతురు చెప్పినట్టుగా, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అని. అది అంతా అంతా క్రీస్తే, ప్రతిదీ క్రీస్తే. ఒకవేళ మీరు నిజమైన సంఘంలో ఉంటే, ఒకవేళ మీరు స్థిరంగా ఉన్న గుంపు వారితో ఉంటే, వారు క్రీస్తు యేసునందు అతిశయపడతారు. వారికి క్రీస్తే సమస్తము. ఒక క్షణం ఫిలిప్పీ గ్రంథాన్ని చూద్దాం. ఫిలిప్పీ మూడో అధ్యాయం మూడో వచనం. నిజమైన క్రైస్తవుడిని వివరించడానికి ఇది ఒక అందమైన వివరణ. ఎందుకనగా శరీరమును ఆస్పాదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. ఇప్పుడు అతడు చెప్తున్నాడు, మనమే నిజమైన సున్నతి గలవారము. అతని అర్థం ఏంటంటే మనం నిజమైన దేవుని ప్రజలము అని. మరియు అతడు వారిని వివరిస్తున్నాడు. ఒక నిజమైన క్రైస్తవుడు దేవుని ఆత్మలో ఆరాధిస్తాడు. కాబట్టి అతడు దేవుని ఆరాధిస్తాడు, తనని తాను కాదు. అతడు క్రీస్తులో మహిమ పడతాడు, తనలో తాను కాదు. మరియు అతడు శరీరం పైన అస్సలు ఏమాత్రమును నమ్మిక కలిగి ఉండడు. యేసు చెప్పారు, వారి ఫలాల ద్వారా మీరు వారిని గుర్తిస్తారు అని.
మనం మనం చేసిన పనులను బట్టి రక్షించబడలేదు లేదా క్రైస్తవులుగా అవ్వలేదు. కానీ మనం చేసే పనులు చూపిస్తాయి మనం నిజంగా క్రైస్తవులము అని. నిజమైన పశ్చాత్తాపం అనేది మనం ఎదుగుతున్న విధేయతలో స్వయంగా వ్యక్తమవుతుంది. బాప్తీసమిచ్చు యోహాను మరియు అపోస్తులుడైన పౌలు వీరిద్దరూ మనకు చెప్పేది ఏంటంటే, మనము నిజంగా మారుమనసు లేదా పశ్చాత్తాప పడితే ఆ పశ్చాత్తాపానికి తగిన ఫలం మన జీవితంలో కనిపిస్తుంది. ఒకసారి అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవయో వచనాన్ని వెళ్ళి చూద్దాం. మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోని యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారుమనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిని. కాబట్టి చూడండి, మనం నిజంగా మారు మనసు లేదా పశ్చాత్తాపం పొందితే అది మనం చేసే పనుల్లో ప్రత్యక్షమవుతుంది, కనపడుతుంది.